రైతు సోదరులకు నమస్తే. నేను MELYNA seeds employee Rambabu Rayachoti. Melyna seeds వారి SINDHU 224 TOMATO రకం తోట చూడడానికి వచ్చామండి. తోట ఎలా ఉంది రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరన్న?
నమస్తే అన్న, నా పేరు నరేష్ కుమార్. మాది సూరప్పగారిపల్లి, చెల్లపల్లి గ్రామం, గుర్రంకొండ మండలం, ANNAMAYYA జిల్లా మాది.
అన్న కంపెనీ పేరన్న?
అన్న ఇది MELYNA సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారిది, బెంగళూరులో ఉంది వాళ్ళది. అండ్ ఇది రకం వచ్చి SINDHU 224.
SINDHU 224. అన్న ఎప్పుడు నాటినారన్న?
అన్న ఇది ఫిబ్రవరి నెల 15, 16 నాటినామన్న పంట ఇది.
పంట నాటినారు. నాటిన తర్వాత ఎట్లా ఉందన్న పెరుగుదల, మొక్క పెరుగుదల,
నా నాటినాక బాగా పంట ఎదుగుదల అనేది బాగానే ఉంది. నాటిన నెలకేమో మొదటి పూరి కట్టినాము. మొదటి పూరి కట్టిన తర్వాత పూత అనేది పక్కనుండే రెమ్మలు మోస్ అనేది బాగా వచ్చింది.
రెమ్మలు బాగా?
కాయలు అనేది కూడా పిందెలు కూడా బాగా వచ్చాయి మిగతా పంటతో పోలిస్తే. ఎండకు కూడా తట్టుకుంటుంది ఇది. ఎంత ఎండ ఉన్నా కూడా కొంచెం నీళ్ళు కొంచెం ఎక్కువ పెట్టినామంటే ఎండకు అనేది కూడా బాగా తట్టుకుంటుంది పంట అనేది.
ఆ పక్క వెరైటీకి ఈ వెరైటీకి ఏమన్నా తేడా ఉందన్న?
పక్క వెరైటీ వేరే పంటకు ఈ పంట కంపేర్ చేసినామంటే కొన్ని పంటలు కొన్ని రకాలైతే ఎండకు అనేది కొన్ని తట్టుకోలేవు, చెట్టు అనేది ఎదుగుదల ఉండదు, కొన్ని మాడిపోతాయి. కానీ ఇది కొంచెం నీరు తక్కువైనా సరే ఇటు అటైనా సరే పంట అనేది స్టాండర్డ్గా నిలబడుతుంది. రైతుకు అనేది ఇబ్బంది అయితే ఉండదు రైతుకి.
ఓకే అన్న. నాటిన తర్వాత తెగులు ఏమన్నా ఎలా ఉందన్న? వచ్చిన తర్వాత ఎట్లా?
తెగుళ్ళు అయితే మిగతా పంటలతో పోలిస్తే దీనికైతే కొంచెం తక్కువగానే ఉందండి. మరీ అంత ఎక్కువ లేదు, మరీ అంత తక్కువ లేదు, ఒక రకంగా ఉంది. ఒక 2 రోజులు మనం మందు అనేది లేట్ చేసినా కూడా పంట అనేది మనకి ఇబ్బంది ఏం పెట్టదు. పంట అయితే బాగుందండి.
అన్న ఎప్పుడు కటింగ్ చేశారన్న దీన్ని?
నాటిన 2 నెలల 7 రోజులకు మొదటి కటింగ్ చేసినామండి.
మొదటి కటింగ్ చేశారు. మార్కెట్లో ఎట్లా ఉందన్న రేటు?
మార్కెట్లో రేట్ వచ్చి మిగతా పంటలతో పోలిస్తే చిన్న బాక్స్కి 50 రూపాయలు 60 రూపాయలు ఎక్కువగానే ఉందండి ఇది.
మార్కెట్లో రేటు ఎక్కువగానే ఉంది. దీని ట్రాన్స్పోర్ట్ అనే కాయ సైజు కానీ షేప్ కానీ ఎలా ఉందన్న?
మిగతా పంటలతో పోలిస్తే మనకి ఎండాకాలం సమ్మర్లో అనేది ట్రాన్స్పోర్ట్ మనం ముఖ్యంగా చూసుకోవాలి. ఎందుకంటే మిగతా పంటలతో అయితే కొన్ని ట్రాన్స్పోర్ట్ ఒక ఈ రోజు పీకి రేపు మార్కెట్ వేస్తామంటే కాయ అనేది మెత్తగా అయిపోతుంది. కానీ ఇది అలా లేదండి. ఈ రోజు పీకి రేపు మార్కెట్ వేసుకున్నా కూడా కాయ అనేది ఈ రోజు పీకినప్పుడు ఎలా ఉంటుందో రేపటికి కూడా అలానే ఉంటుంది. మార్కెటింగ్ అయితే మీ ఇబ్బంది అయితే ఏం లేదండి.
ట్రాన్స్పోర్ట్కి ఏం ఇబ్బంది లేదంటారు.
ట్రాన్స్పోర్ట్కి అయితే ఇబ్బంది ఏం లేదు.
మీరు చూస్తున్నారండి, కాయ సైజు కానీ షేప్ కానీ కలర్ కానీ చూడొచ్చండి. ఓకే చేసి అన్న, ఈ 40 డిగ్రీల టెంపరేచర్ ఉంది కదా, 40-45 డిగ్రీలు, ఈ కాయ గట్టితనం కానీ ఎలా ఉందన్న?
నా మొన్న లాస్ట్ 1 వీక్ బ్యాక్ అయితే మాకు టెంపరేచర్ ఇక్కడ 44, 46 ఈ మధ్యలో ఉన్నింది. అప్పుడు కూడా కాయ ఎండ ఎక్కువగా ఉన్న వర్షం లేకున్నా కూడా కాయ అనేది బాగా గట్టిగా ఉన్నింది. ఎంత మాగిన కాయ అయినా సరే పచ్చి కాయ లాగానే మనకు గట్టిగా ఉన్నింది, బాగా మెత్తగా అయితే ఏం కాలేదు.
మనం చూడొచ్చండి, కాయ ఎండకు తట్టుకుంటుంది, కాయ గట్టిగా ఉంది, మీరు చూడొచ్చు. అన్న ఈ పంట ఈ వెరైటీని రైతులకి మీరు చెప్పే ఒపీనియన్ ఏంటన్నా?
నేను రైతులకైతే వేసుకోమని చెప్తాను. ఎందుకంటే ఈ పంట మనకు సమ్మర్లో అయినా సరే ఇది వానాకాలంలో అయినా సరే వేసుకోవచ్చు.
వానాకాలం వేసుకోవచ్చు,
ఎందుకంటే ఇది ఇట్లా చేను నేల, ఎర్ర నేలకు, ఇట్లా సవటి నేల, మడి నేలకు కూడా ఈ పంట అనేది బాగా సూట్ అవుతుంది.
బాగా సూట్ అవుతుంది.
ఏ నేల అయినా పంట అనేది బాగా వస్తుంది. నేనైతే రైతులను వేసుకోమని చెప్తాను.
పక్క వెరైటీకి వెరైటీకి ఏమన్నా డిఫరెంట్ మీరు ఏమన్నా గమనించారా?
అంటే పక్క వెరైటీ అంటే కొన్ని సీజన్లో పంట అనేది బాగా రాదు, సరిగా రాదు. అంటే ఒక్కొక్క సీజన్లో ఒకలా ఉంటాయి. కానీ ఇది అలా ఏం లేదు.
ఒకలాగా ఉంది,
Medium colour, medium size, colour బాగా వస్తుంది. ఏ సీజన్లో అయినా వేసుకోవచ్చు.
కలర్ బాగుంది.
ఇది
ఈ టెంపరేచర్లో కూడా 42, 44 డిగ్రీల టెంపరేచర్లో కూడా కాయ గట్టిగా ఉండి కాయ బాగా బాగా మొక్క పెరుగుదల కానీ తెగులు తట్టుకొని బాగా నిలబడింది.
కాయ గట్టిగానే ఉందండి, కాయ గట్టిగానే ఉంది, ప్రాబ్లం అయితే ఏం లేదు, బాగుంది.
రైతుకు మీరు ఏం చెప్తారన్నా?
రైతుకైతే నేను రికమెండ్ చేస్తాను, వేసుకోమని చెప్తాను.
వేసుకోమని చెప్పొచ్చు. టమాటా రకం పేరు చెప్తారన్నా?
ఆ SINDHU 224 అండి.
SINDHU 224. ఇప్పుడు మనం మొక్క పెరుగుదల కానీ కొమ్మ, పక్క కొమ్మలు, కాయ అవన్నీ చూడొచ్చండి. ఒకసారి చూపించండి. చూడొచ్చండి. మొత్తం మొక్క కూడా బాగా పెరిగింది, కాయ కూడా బాగా పట్టిందండి. అభిప్రాయాలు తెలియజేయనందుకు ధన్యవాదాలు.
నమస్కారం.